రెండు వేల ఇరవై నాలుగు olympics నిర్వహించడానికి paris కింద మీద పడుతోంది. తక్కువ వనరులతో సమర్థంగా olympics నిర్వహిస్తామని ఘనంగా ప్రకటించింది. స్వయంగా paris మేయర్ స్విమ్మింగ్ పూల్లో ఈత కొట్టి కొన్ని భ్రమల్ని తొలగించాల్సి వచ్చింది. ఇంత చేసినప్పటికీ ఎక్కడో ఒక చోట సమస్య బయటపడుతూనే ఉంది. తాజాగా olympics విలేజ్లో గుడ్డుగోల మొదలైంది. అథ్లెట్లకు సరిపడా గుడ్లు అందుబాటులో ఉంచలేకపోయారు. ఒలింపిక్ విలేజ్లో ఆహార సరఫరా చేసే కాంట్రాక్ట్ను సొడెక్సో నిర్వహిస్తోంది. అథ్లెట్లకు ఎంతో అవసరమైన కోడిగుడ్ల కొరతను సొడెక్సో అంగీకరించింది. తాము తగినన్ని కోడిగుడ్లను అందుబాటులోనే ఉంచామని, కానీ ఇతర సిబ్బందిని లెక్కించడంలో పొరపాటు చేశామని సొడెక్సో కవర్ చేసుకుంది. గుడ్డు కొరతను భర్తీ చేయడానికి ఈ కంపెనీకి ఇరవై నాలుగు గంటల సమయం పట్టింది. అథ్లెట్లకు ఎంతో అవసరమైన గుడ్డు కొరతతో paris olympics ప్రారంభమయ్యాయి. అలా రోజులు గడిచే కొద్దీ మరింత డొల్లతనం బయటపడింది. తాజాగా olympics విలేజ్లో లోపాలు బయటపడ్డాయి. అథ్లెట్లకు కేటాయించిన గదులు నాసిరకంగా ఉన్నాయి. గేమ్స్ మొదలైన రోజులు గడవక ముందే విలేజ్లో సామాగ్రి పాడైపోవటం మొదలైంది. ఇనుముతో చేస్తున్న వస్తువులు కొన్ని తుప్పుపట్టగా వార్డ్రోబ్లో చెదలు ప్రత్యక్షమయ్యాయి. దీనికి తోడు పది మంది అథ్లెట్లకు ఒకే గది కేటాయించడం వివాదాస్పదమైంది. అథ్లెట్లలో కొందరిని గ్రూపులుగా చేసి చెరో పది మందికి ఒక గది కేటాయించారు. వాళ్ళకిచ్చిన బెడ్లు, వార్డ్రోబ్స్ విడివిడిగానే ఉన్నప్పటికీ కామన్గా రెండు బాత్రూమ్స్ మాత్రమే పెట్టడం విమర్శలకి తావిచ్చింది. పది మందికి కేవలం రెండు బాత్రూమ్స్ అంటే మేనేజ్ చేయటం కష్టంగా ఉంది అంటున్నారు చాలా మంది అథ్లెట్లు. దీనికి తోడు బాత్రూంలో సౌకర్యాలు కూడా అరాకొరగా ఉన్నాయంటున్నారు. భద్రత విషయంలో కంప్లైంట్స్ లేనప్పటికీ కనీస అవసరాల కల్పనలో కాంప్రమైజ్ అయ్యారు అనే విమర్శలు గట్టిగా వినిపిస్తున్నాయి. మరోవైపు భారత్ తరఫు నుంచి కూడా ఇలాంటి లోపాలపై చర్చ జరుగుతోంది. ఇండియన్ అథ్లెట్లకు ఇచ్చిన దుస్తులు చాలా సాదాసీదాగా ఉన్నాయని, ఏ మాత్రం నాణ్యత కనిపించలేదు అనే విమర్శలు ఎదురయ్యాయి. పరేడ్ ప్రారంభానికి ముందు స్టార్ షట్లర్ పివి సింధు చీరలో కనిపించారు. భారత ఒలింపిక్ సంఘం ఇచ్చిన ఈ చీర చాలా చీప్గా ఉందంటూ విమర్శలు చెలరేగాయి. paris వేడుకల్లో టీమిండియా ధరించిన దుస్తుల్ని ప్రముఖ డిజైనర్ తరుణ్ తాహిల్యాకి చెందిన కంపెనీ రూపొందించింది. రెడీ టు వేర్ లేబుల్ తస్వా ఆధ్వర్యంలో ఈ దుస్తుల్ని డిజైన్ చేశారు. దుస్తులో భారతీయత చూపించినప్పటికీ ఆకర్షణీయమైన డిజైన్లు, నాణ్యత విషయంలో పూర్తిగా రాజీ పడినట్లు ఉన్నారంటూ సోషల్ మీడియాలో అభ్యంతరాలు వ్యక్తమవుతున్నాయి. ఇదే విషయాన్ని గుత్తా జ్వాల కూడా లేవనెత్తారు. కొన్ని దుస్తులు తను ధరిస్తున్నప్పుడే చిరిగిపోయాయని ఆమె ఆరోపించారు. olympics భారత్కు ప్రాతినిధ్యం వహించేటప్పుడు వేసుకునే దుస్తుల విషయంలో నాణ్యత లేకపోతే ఎలా అని ఆమె ప్రశ్నించారు. ఇలా paris olympics అటు ఏర్పాట్ల పరంగా ఇటు భారత్ తరఫున కొన్ని విమర్శలు చెలరేగుతున్నాయి. గమనించాల్సిన విషయం ఏంటంటే ఇప్పటి వరకు ఏ olympics ఇలా మౌలిక సదుపాయాలు, దుస్తులపై విమర్శలు రాలేదు. ఇదే తొలిసారి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.